E69 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
చెన్నై, నీలగిరి జిల్లాలో కుండపోత వర్షాలు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నారా చంద్రబాబు నాయుడు. చెరువును కబ్జా చేసి హరీష్ రావు గెస్ట్ హౌస్ నిర్మించుకున్నారు. మైనంపల్లి హనుమంతరావు. అరసవెల్లిలో అద్భుత దృశ్యం. సూర్యనారాయణ స్వామిని తాకిన భానుడి కిరణాలు. దేవుణ్ణి రాజకీయాలకు లాగవద్దన్న సుప్రీంకోర్టు. టీడీపీ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పింది. మార్గాని భరత్. ప్రజల్ని ఏడిపించి సంతోషించేవాడు శాడిస్ట్ అవుతారు. రేవంత్పై ఈటల ఫైర్. నీలగిరి జిల్లా కున్నూరు మౌంట్ రోడ్డు కృష్ణాపురం ప్రాంతంలో కుండపోతగా కురిసిన భారీ వర్షాల కారణంగా సోమవారం వేకుజామున ఓ ఇంటి ముందు మట్టి పిల్లలు పడడంతో ఉపాధ్యాయులు దుర్మరణం చెందారు. కన్నూరు పరిసర ప్రాంతాల్లో గత కొద్ది రోజులుగా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఆదివారం రాత్రి కున్నూరు అంతటా భారీగా వర్షాలు కురిశాయి. రాత్రి ప్రారంభమైన వర్షం సోమవారం వేకుజాము వరకు కురిసింది. కున్నూరు మౌంట్ రోడ్డు కృష్ణాపురం ప్రాంతం వద్ద ఓ ఇంటిలో ఆదివారం రాత్రి రవి ప్రైవేట్ పాఠశాలలో టీచర్గా పనిచేస్తున్న ఆయన భార్య జయలక్ష్మి, ఆమె పిల్లలు నిద్రపోయారు. అర్ధరాత్రి ఆ ఇంటి తలుపు కింద వర్షపు నీరు చొరబడింది. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. సెంట్రల్ ఉథాయి థాచి ప్రావిన్స్ నుంచి విహారయాత్రకు వెళ్లి వస్తున్న పాఠశాల బస్సులో ప్రమాదవశాత్తు మంటలు చెలరేగి 25 మంది చనిపోయినట్లు స్థానిక అధికారులు భావిస్తున్నారు. ప్రమాద సమయంలో బస్సులో సుమారు 44 మంది ఉన్నట్లు తెలుస్తుంది. రక్షణ చర్యలు చేపట్టిన అధికారులు ఇప్పటివరకు 16 మంది విద్యార్థులు, ముగ్గురు టీచర్లను కాపాడారు. మిగిలిన వారి కోసం ఇంకా సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. అయితే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఘటనపై థాయిలాండ్ ప్రధాని పెంట్లాగ్నార్న్ సినావత్రా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కబ్జాకు గురవుతున్న ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు గంగారపు శ్రీనివాస్ మాదిగ అన్నారు. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ధర్మసాగర్ గ్రామ శివారులో దేవనూరు రోడ్డు పక్కన గల నల్లకట్ట సమీపంలో 427/1, 428/2, 429, 445 సర్వే నంబర్లో గల 3 ఎకరాల 5 గుంటల ప్రభుత్వ భూమిలో కొందరు కొంత భాగం కబ్జా చేసి పట్టా చేసుకున్నారని, మరికొందరు కబ్జా చేయాలని చూస్తున్నారని, వెంటనే వాటిని అదుపులో తీసుకుని కబ్జాకు గురైన ప్రభుత్వ భూమిని సర్వే చేయించి హద్దులు నిర్ణయించాలని స్థానిక తహసీల్దార్ జి సదానందన్కు ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన తహసీల్దార్ కబ్జాకు గురైన ప్రభుత్వ భూమి దగ్గరకు వెళ్లి పరిశీలించారు. త్వరలోనే సర్వేయర్తో కొలిపించి నిజానిజాలు నిర్ధారిస్తామని అన్నారు.
చూడాలని చెప్పి మొన్నటికి మొన్న 2 రోజుల క్రితం వారు చెప్తారు. అంతేకాకుండా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ గారు కూడా 30 తారీఖు మొన్నటికి మొన్న చెప్పడం జరిగింది. ప్రభుత్వ భూములను, ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ మాత్రం వారు చెప్పింది ఒకటి, ఇక్కడ జరిగేది ఒకటి ఇక్కడ జరుగుతుంది. మరి ఈ యొక్క స్థానిక శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు మరి ఈ యొక్క భూమిని, ఈ యొక్క ప్రభుత్వ పురంభోగు భూమిని అన్యాక్రాంతం కాకుండా తాను కూడా తగు చర్యలు తీసుకొని దీన్ని కాపాడాలని చెప్పి మేము ఆ యొక్క ఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ధర్మసాగర్ మండల కేంద్రంలోని పైప్ లైన్ సమీపంలో సర్వే నంబర్ 427లో 12 గుంటలు, 428లో 1 గుంట, 429లో 2 ఎకరాల 15 గుంటలు, 455 సర్వే నంబర్లో 24 గుంటలు ఇక్కడ భూమి కలదు. ఈ యొక్క భూమి పురంబోగు భూమి. ఇది ఇట్టి భూమిని మా యొక్క దళితులు కానీ ఇతరత్ర కులాలకు చెందినవారు ఇక్కడ బండ ఉంటుంది. ఈ బండ సమీపంలో మేము గొడ్లు గోదాలు ఇక్కడ మేపుకుంటూ మా యొక్క పొలంలో పండిన పంటను ఇక్కడ ఆరబోసుకొని అమ్మకం చేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఒక రెండు సంవత్సరాల కాల వ్యవధిలో ఇక్కడ కొందరు బ్రోకర్స్ గాళ్ళు, చిల్లరగాళ్ళు, ఎవరిని ఏమన్నా కూడా తక్కువే, అలాంటి వ్యక్తులు ఇక్కడ పక్క రైతులకు భూమి ఉంటే ఆ యొక్క పెత్తందారులకు ఈ యొక్క ప్రభుత్వ భూమిని కట్టిపెట్టడం కోసం వారు ఈ యొక్క చెట్లు చేమలు ఉన్నదాన్ని సాఫ్ చేయించి జస్ట్ ఒక 2 సంవత్సరాల క్రితం మాత్రమే ఇదంతా చదును చేసింది. అంతకుముందు మొత్తం చెట్లు చేమలు ఉన్న బాపద్ది ఈ యొక్క భూమి. దీన్ని చదును చేసి వారికి కట్టబెట్టడం కోసం దీన్ని అంతా సాఫ్ చేయించడం జరిగింది. అప్పుడు మేము ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి ఎవరైతే సాఫ్ చేయించిందో వాళ్ళని అడిగితే వాళ్ళు అప్పుడు తప్పుకోవడం జరిగింది. ఇది మేము కేవలము మేము డిన్నర్ చేసుకుంటున్నాము ఇక్కడ, మేము ఫంక్షన్ చేసుకుంటున్నాము, మేము ఆక్యుపై చేసుకుంటలేమని చెప్పి వారు చెప్పడం జరిగింది. తర్వాత ఈ మధ్యవర్తులు ఎవరైతే ఉంటారో, ఈ బ్రోకర్ గారు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి మళ్ళా దున్నడం జరిగింది. మళ్ళా దున్నితే మళ్ళీ మేము చాలాసార్లు ఈ యొక్క గౌరవ తహసీల్దార్ ధర్మసార్ గారిని మేము అనేక సార్లు మారిన ప్రతి తహసీల్దార్ గారికి మేము మా యొక్క లెటర్ ఇచ్చుకుంటా మేము రావడం జరిగింది. ఇట్లా 3 ఎకరాల భూమి, దాదాపుగా 3 ఎకరాల భూమి కబ్జాకు గురవుతుంది. మరి దీని మీద మీరు చర్యలు తీసుకోండి, మీరు ఆపండి దీన్ని. మాకు ఇక్కడ రైతులకు ధాన్యాన్ని ఆరబోసుకునేందుకు మాకు స్థలం లేదు, రాబోయే కాలంలో ఇబ్బంది అవుతుంది అని చెప్పి మేము అనేక సార్లు మేము మొరపెట్టుకు తహసీల్దార్ గారులకు ఒక 4-5 తహసీల్దార్ గారు ఇప్పటి వరకు మారిండ్లు, వాళ్ళకు మేము మొరపెట్టుకోవడం జరిగింది. అయినా కూడా ఇప్పటి వరకు కూడా ఆ పని జరగలేదు. మొన్నటికి మొన్న ధర్మసాగర్ తహసీల్దార్ గారు సదానందం సార్ గారిని మేము, సార్ ఏంది సార్ మరి ఇప్పుడు మళ్ళా దున్ని మళ్ళా విత్తనం వేసిండ్లు, మరి పరిస్థితి ఏంది సార్ అని చెప్పి మేము మళ్ళీ ఒక్కసారి సార్ గారిని అడగగా కంపల్సరీ నేను మీ దగ్గరికి వస్తా, నేను వచ్చి అక్కడ ఆ ఫీల్డ్ దగ్గరికి వస్తా, భూమి దగ్గరికి వచ్చి నేనే వస్తా, వీళ్ళు కాదు అని చెప్పి తహసీల్దార్ గారు ఈరోజు రావడం జరిగింది. ఈరోజు వచ్చి మేము ఖచ్చితంగా ఈ భూమి మీద ఎల్లుండి నేను సర్వే చేస్తా అని చెప్పి మా ముందే సర్వేయర్ గారికి ఫోన్ చేసి ఈ భూమిని సర్వే చేయాలా, మీరు ఇమ్మీడియట్గా మీరు ఏం పనులు ఉన్నా కూడా వదిలిపెట్టుకోని అని చెప్పి మా ముందే చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని అన్యాక్రాంతం కాకుండా, కబ్జాకు గురి కాకుండా ఈ యొక్క తహసీల్దార్ గారు తగు చర్య తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇదే సందర్భంలో ధర్మసాగర్ గ్రామంలో బీసీ కాలనీలో పోలీస్ స్టేషన్ సమీపంలో నిన్నటికి నిన్న ఒక 4-5 ఫీట్ల స్థలం, 4-5 ఫీట్ల స్థలం ఎక్కువనా అని చెప్పి ఇదే తహసీల్దార్ కార్యాలయం నుండి ఆర్ఐ గారు ఒక జేసీబీని తీసుకొని చెప్పి అక్కడికి వెళ్తారు. ఆయన కంపౌండ్కున్న రోడ్డుకు కొలిస్తే 32 ఫీట్ల పానాది ఉంటుంది. అయినా కూడా అక్కడున్న లోకల్ వ్యక్తులు కొందరు కుట్రపడి వారిని ఇబ్బంది పెడుతుంటే ఆ ఇబ్బందికి వారు తట్టుకోలేక మమ్మల్ని ఆశ్రయించడం జరిగింది. మేము అక్కడికి వెళ్ళి చూడగా పానాది 32 ఫీట్లు ఉన్నది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. కానీ ఒక 4-5 ఫీట్లకు మాత్రమే వీళ్ళు జేసీబీ పట్టుకొని కూలగొట్టడానికి అక్కడికి వెళ్తారు. మరి ఇక్కడ 3 ఎకరాల భూమి అన్యాక్రాంతానికి గురవుతుంది. మరి దీని గురించి ఎందుకు పట్టించుకోరని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
కబ్జాకు గురవుతాం. కబ్జా.
కబ్జాకు గురవుతుంది. మరి ఒక కబ్జా గురి కాకుండా కాపాడవలసిన బాధ్యత మరి ఒక తహసీల్దార్ గారికి ఉంటుంది. కాబట్టి ఎల్లుండి కనుక సర్వే చేయించినట్లయితే మేము ఖచ్చితంగా మా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఇక్కడ టెంట్ వేసి మేము నిరాహార దీక్ష చేస్తాం. చేసి అనంతరం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం, ఇంకా పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ గంగారపు శ్రీనివాస్ మాదిగా, ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు, ధర్మసాగర్.
ప్రజలకు అవస్థాపన మౌలిక సదుపాయాలను అందించడం ప్రభుత్వాల మొదటి కవ్యత్వం. ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే గిరిజనుల అభివృద్ధికి ఐటీడీఏ అనే సంస్థ ప్రత్యేకంగా పనిచేస్తూ ఉంటుంది. అయితే ఐటీడీఏ ఆధ్వర్యంలో పనిచేసే ఆశ్రమ పాఠశాల పరిస్థితి మాత్రం రోజురోజుకి అధ్వానంగా మారుతుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం నారాయణరావుపేట బాలుర ఆశ్రమ పాఠశాల విద్యార్థులు మౌలిక వసతులు కూడా లేక బోరున విలపిస్తున్నారు. సాధారణంగా ఏ ఆశ్రమం పాఠశాల అయినా తరగతి గదులు, వంటశాల, డైనింగ్ రూమ్, రక్షిత మంచినీరు, మరుగుదొడ్లు, మౌలిక వసతులు ఉంటాయి. కానీ అవేవి ఆశ్రమ పాఠశాలలో లేకపోవడం సూచనీయం. ఆరు బయటే వంటలు వండుతున్నారు. వర్కర్లు, విద్యార్థులు నించొని భోజనం చేసే పరిస్థితి నెలకొంది.
మనం ఇప్పుడు దుమ్ముగూడెం మండలం నారాయణరావుపేట గిరిజన బాలుర హాస్టల్లో మనం ఉన్నాం. ఈ గిరిజన బాలుర హాస్టల్లో కనీసం మౌలిక వసతులు కూడా లేకుండా అంధకారంలో విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారని చెప్పాలి. మరి ఈ విషయాలపై మనతో మాట్లాడడానికి E69 న్యూస్కి సమాచారం ఇవ్వడానికి మరి విద్యా కమిటీ, గ్రామ విద్యా కమిటీ చైర్మన్ పాయం తిరుపతిరావు గారు మనతో ఉన్నారు. తిరుపతిరావు గారు చెప్పండి, మరి మీ గ్రామంలో ఉన్నటువంటి హాస్టల్లో మరి ఈ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఈ హాస్టల్కి సంబంధించి చాలా దారుణంగా ఉన్నాయి అని చెప్పేసి మేము గ్రామస్తుల ద్వారా తెలుసుకున్నాము. అదే మీ దీనికి సంబంధించి మీరు ఏ విధమైన వివరణ ఇవ్వబోతున్నారు, ఏ విధంగా అధికారులకి స్పందించమని అడగబోతున్నారు?
మా నారాయణపేట ఇది ఒకటి మంచిగా లేదు. ఇది వర్షం వస్తే మొత్తం కురుస్తూ ఉంది. వర్షం వస్తే మళ్ళీ అరటి కూడా అవుతుంది ఇది. అవును, అలాగనే ఇది పారి గోడ కూడా అక్కడక్కడ మొత్తం కూలు కొట్టేశారు. అండ్ అది కూడా తొందరగా కట్టాలనేసి మనం చేస్తున్నా. అలాగనే మన పిల్లలకి వంట షెడ్డు కూడా లేదు. వాళ్ళకి వండి పెట్టడానికి కూడా చాలా ఇబ్బంది. వర్షంలో వండి పెడుతున్నారు కానీ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. కానీ అధికారులు తొందరగా దీన్ని.
ప్రభుత్వ ఉద్యోగం అంటే ప్రస్తుత సమాజంలో చాలా విలువైంది. అది సాధించాలంటే ఎంతో కృషి, పట్టుదల చాలా అవసరం. ఈ విషయాన్ని నిజం చేసి నిలువెత్తు సాక్ష్యంగా నిలిచాడు ఓ గిరిజన విద్యార్థి. ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన డిఎస్పీ పరీక్షలలో ఫలితాలలో జిల్లాలో రెండో ర్యాంకు సాధించి యువతకు ఆదర్శంగా నిలిచారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం మహాదేవపురం గ్రామానికి చెందిన సొంది ఆంజనేయులు డిఎస్పీ ఫలితాలతో ఓపెన్ కేటగిరీలో 76.0 మార్కులతో రెండో ర్యాంకు సాధించి సెకండరీ గ్రేడ్ టీచర్గా ప్రభుత్వ ఉద్యోగం సాధించారు.
ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన డిఎస్సి ఫలితాల్లో భద్రాద్రి కొత్తగూడెం దుమ్ముగూడెం మండలం మహాదేవపురం గ్రామానికి చెందిన ఒక ఆదివాసీ గిరిజన యువకుడు రెండో ర్యాంక్ సాధించి యావత్ ఆదివాసీ సమాజానికి అలాగే ఆదివాసీ విద్యార్థులకు ఆదర్శంగా నిలిచాడు. ఇప్పుడు మనం వారి గ్రామంలోనే ఉన్నాం, వారి ఇంటి దగ్గర ఉన్నాం. ముందుగా ఈ ఆంజనేయులకి కంగ్రాచులేషన్స్ ఆంజనేయులు. ఈ విజయం పట్ల వాళ్ళ తల్లిదండ్రులు కానీ, వారి గ్రామస్తులు కానీ, వాళ్ళ అమ్మ వీళ్ళందరూ కానీ చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కేవలం కుటుంబమే కాదు, దుమ్ముగూడెం మండలం అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆదివాసీ సమాజం, ఆదివాసీతర సమాజం కూడా ఇలాగ చదువుకునే యువకుడు ఉండాలి, వారికి సరైన ప్రోత్సాహం ఉంటే ఇంకా ముందు ముందుకు వెళ్తారనేటువంటి విషయాన్ని వ్యక్తపరుస్తున్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం వారు సాధించినటువంటి ఈ డిఎస్సి సెకండ్ ర్యాంక్ ఉద్యోగం పట్ల వాళ్ళు ఏం మాట్లాడతారని. ఆంజనేయులు, చెప్పండి, ముందుగా మీకు ఇంకొకసారి కంగ్రాచులేషన్స్. మీరు చెప్పండి, ఈ కృషి ఎలా, మీ పాత్ర ఏంటి, మీ తల్లిదండ్రులు ఏ విధంగా సహకరించారు?
మా తండ్రి లేకపోయి ఉంటే ఈ జాబ్ అనేది నేను అసలు ఊహించలేను సార్. అంత సపోర్ట్ చేశారు. ఎప్పుడు కూడా నేను చదువుతానంటే చదువు, నువ్వు చదువు అని ముందు ఉండి నడిపించేటట్టు చేశారు తప్ప ఏ రోజు కూడా నన్ను కాదు వద్దు అనలేదు. అట్లా మా నాన్న ఏం నడిపినారు దానికి మా నాన్నకి ధన్యవాదాలు.
అలాగే మీ నాన్నగారితో కూడా మాట్లాడదాం. సార్ సార్ చెప్పండి, మీ అబ్బాయి ఈరోజు జిల్లాలోని ఆదర్శంగా ఉన్నారు. గిరిజన యువకుడు గ్రామ స్థాయి నుంచి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రెండో ర్యాంక్ సాధించి చాలా మందికి ఆదర్శంగా నిలిచాడు. ఈ విషయం పట్ల మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇంకా ఆయన కావాలంటే కష్టపడి పట్టుకొస్తారు సార్.
మీ గ్రామంలో ఇంకెవరైనా ఉన్నారా ఇలాగ ర్యాంకులు సాధించిన వాళ్ళు మీ మండలంలో కానీ గ్రామంలో కానీ?
ఇక్కడ మరి ఊర్లో మరి ఉన్నారో లేదో మనకు అంత అడగలేదు కదా సార్.
సరే, ఏదేమైనప్పటికీ ఈ విధంగా కష్టపడి పనిచేసే తత్వం, కష్టపడి చదివే తత్వం ఉంటే ఏదైనా సాధించవచ్చని ఈ సోంది ఆంజనేయులు ఒక ఆదర్శంగా ఈ సమాజానికి ఈ ర్యాంక్ సాధించి నిలిచాడని చెప్ప.
హన్మకొండలోని రెడ్ క్రాస్ సొసైటీలో నేషనల్ బ్లడ్ డొనేషన్ దినోత్సవాన్ని పురస్కరించుకుని తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ మరియు యువనేతాజీ ఫౌండేషన్ వారు సంయుక్తంగా ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రావీణ్య మీడియాతో మాట్లాడారు. తలసేమియా వ్యాధితో బాధపడుతున్న వారి కోసం మానవతా దృక్పథంతో సేవ చేస్తున్న అహ్మదీయ ముస్లింలను మరియు యువనేతాజీ ఫౌండేషన్ వారి సేవలను కొనియాడారు. రక్తదానం చేయడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరారు.
ఇక్కడ 4 మేడం, అదొకటి ప్లేట్లెట్స్. మేజర్ క్యాంప్స్ అయితే అక్కడ మేక్ షిఫ్ట్ అరేంజ్మెంట్, ఎక్స్ట్రా బెడ్స్ ఉన్నాయి మేడం. మీరు ఆర్గనైజ్ డోనర్ ఎవరో మీరు పట్టుకోండి. రిజిస్టర్ ఆప్కా కార్డు ఉందా?
లాస్ట్ ఎప్పుడు ఇచ్చారు?
ఈరోజు రెడ్ క్రాస్ హనంకొండలో బ్లడ్ డొనేషన్ క్యాంపు మదదియా యూత్ అసోసియేషన్ అలానే నేతాజీ యువ ఫౌండేషన్ ద్వారా ఆర్గనైజ్ చేయడం జరిగింది. అండ్ దాదాపు ఇప్పటికే 20 మెంబర్స్ బ్లడ్ డొనేట్ చేశారు. ఈవినింగ్ కల్లా ఇంకా ఎక్కువ మంది కూడా 60 to 70 members వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తారని అనుకుంటున్నాము. అండ్ ఇది ఒక మంచి gesture so that more number of young people are part of the public సర్వీస్లోకి రావాలి అనే ఉద్దేశంతో. So I appreciate the organizations for taking this initiative.
Vidyajyothi కాలేజీలో బతుకమ్మ ప్రారంభం సంబరాలు ఘనంగా జరిగాయి. జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ ప్రాంతంలో విద్యాజ్యోతి డిగ్రీ కళాశాలలో బతుకమ్మ వేడుకలు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు, టీచర్లు బతుకమ్మ పాటలు పాడుతూ ఆనందంగా గడిపారు. ఈ వేడుకల్లో ప్రిన్సిపల్ థామస్ కిరణ్, టీచర్లు, విద్యార్థులు పాల్గొన్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో మదర్ తెరిసా ఉన్నత పాఠశాలలో బతుకమ్మ పండుగ సంబరాలు అట్టహాసంగా జరిగాయి. ఇందులో భాగంగా ఉపాధ్యాయులు, విద్యార్థులు బతుకమ్మలో అందంగా పేర్చారు. దానిలో భాగంగా పూల అలంకరణకు ఉత్తమ పూల అలంకరణకు మొదటి బహుమతి మరియు ఉపమానత్య ప్రదర్శనలో మొదటి బహుమతులకు పాఠశాల ప్రిన్సిపల్ మేడం గారు కె భువనేశ్వరి ఎన్జిఓ గారు వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా కె భువనేశ్వరి ఎన్జిఓ గారు మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలను ఎప్పటికీ మర్చిపోకూడదని, కాపాడుకోవాలని, ఇది మనందరి బాధ్యత అని గుర్తు చేశారు.
చెన్నై, నీలగిరి జిల్లాలో కుండపోత వర్షాలు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నారా చంద్రబాబు నాయుడు. చెరువును కబ్జా చేసి హరీష్ రావు గెస్ట్ హౌస్ నిర్మించుకున్నారు. మైనంపల్లి హనుమంతరావు. అరసవెల్లిలో అద్భుత దృశ్యం. సూర్యనారాయణ స్వామిని తాకిన భానుడి కిరణాలు. దేవుణ్ణి రాజకీయాలకు లాగవద్దన్న సుప్రీంకోర్టు టీడీపీ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పింది. మార్గాని భరత్. ప్రజల్ని ఏడిపించి సంతోషించేవాడు శాడిస్ట్ అవుతారు. రేవంత్పై ఈటల ఫైర్.
E69 news ఇంతటితో సమాప్తం. Keep watching E69 news.